ప్రతి ఏటా గుడ్ ఫ్రైడే మరుసటి రోజు జీసస్ ఫర్ రన్ కార్యక్రమం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. మానవాళి సన్మార్గంలో నడిచి దేవునిలో ఐక్యమయ్యేందుకు ప్రభువైన యేసుక్రీస్తు బోధనలు ఉపయోగపడతాయని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ పరోపకారిగా ఉంటూ సేవా దృక్పథంతో మెలగాలని యేసు ప్రభు బోధించారన్నారు. జీసస్ ప్రవచనలు చాలా పవిత్రమైనవని, సేవా నిరతని, త్యాగాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన భగవంతుడన్నారు. నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు రామగుండాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1గా మారుస్తానని ఆయన హామీ ఇచ్చారు.
శాంతియుతంగా శాంతిని నెలకొల్పడానికి ఈరోజు జీసస్ రావడం జరిగింది. ఈ కార్యాచరణ తీసుకొని ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ పెడుతూ లోక శాంతి కొరకు, ప్రపంచ శాంతి కొరకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పేద బలహీనులు, ఆరోగ్యంగా లేని వారు అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషంతో ఉండాలి, ఈ ఆయా ఉన్నటువంటి ఈ దేశం బాగుపడాలి, ప్రపంచంలో ఎక్కడ కూడా విధ్వంసాలు జరగద్దని ఆ మహామావుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. అదృష్టవశాత్తు ప్రతిసారి వీళ్ళతోటి భాగస్వామి కావడం నేను అదృష్టవంతుడిగా భావిస్తా ఉన్నా. ఈరోజు శాసనసభ్యుడిగా రెండవసారి వీరితో కలిసి ప్రయాణం చేస్తా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది. రామగుండం నియోజకవర్గం ప్రత్యేకంగా తెలంగాణ దేశమే ఒకటైతే ఈరోజు ప్రత్యేకంగా రామగుండంలో మత కలహాలకు వ్యతిరేకంగా అందరం కలిసికట్టుగా అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలతో కలిసి మమేకమై ముందుకు పోతాం. ఇవాళ మా క్రిస్టియన్ బాంధవులు యేసు ప్రభు ర్యాలీ తీస్తున్నారంటే అన్ని మతాల వారు కూడా దీంట్లో భాగస్వాములు అయితే మాతో పాటు రావడం అనేది ఇది ఒక శుభ సూచిక. ప్రతిసారి జరుగుతుంది ఇది. మీడియా మిత్రులను కోరుతా ఉన్నా, మనందరం బాధ్యత అన్ని మతాలను గౌరవించుకున్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో పూర్వం వివిధ బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఈరోజు క్రిస్టియన్ మతాన్ని తీసుకుంటున్నటువంటి వారు అందరూ మన ఆత్మీయులు. వారిని గౌరవిస్తూ ప్రతి ప్రాంతంలో ఎక్కడ చర్చలు పెట్టినా, ఏ సమస్యలు వచ్చినా, ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేసే కార్యక్రమం మనం బాధ్యతగా తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ అందరికీ శుభాకాంక్షలు.